స్కూల్కి టైం అయింది, చెల్లిని తీసుకొచ్చే నాన్న.
సరే అమ్మా. ఏమైంది చెల్లి అలా ఉన్నావు?
ఏం లేదన్నయ్య.
ఏమైందమ్మా?
కడుపు నొప్పి వస్తుందమ్మా.
అయితే వెళ్ళి కూర్చో, నేను వాటర్ తీసుకుని వస్తాను.
హే లే, ఇంట్లోకి రాలేనప్పుడు స్నానం చేయాలని తెలీదా? ఇల్లంతా మైలు చేసేస్తున్నారు. మీ అమ్మ కూడా అంతే.
ఏమంటున్నారు?
ఇంటికి రాని పిల్లకి స్నానం చేయించాలని తెలీదా? నువ్వు అంతే, పండగలు వచ్చే టైంకి మూల కూర్చుంటావు.
అదేమైనా కోరుండి తెచ్చుకున్నదా అత్తమ్మా? స్నానం ఎందుకు చేయమంటారో తెలుసా అత్తమ్మా? ఒళ్ళు నొప్పులు తగ్గుతాయని. సాటి ఆడవాళ్ళు అయ్యుండి మీరు ఇలా అనడం కరెక్ట్ కాదు. మీరు కూడా మీ వయసులో ఇలా అయిన వాళ్లే కదా.
హలో, అవునా, అమ్మకు బాగాలేదా? ఇదిగో మా అత్తగారికి చెప్పేసి వస్తాను. ఇంకా ఈవిడ ఏమంటుందో ఏంటో.
ఏటి?
అత్తయ్య, మా అమ్మగారికి ఒంట్లో బాగాలేదంట, వెళ్ళి చూసి వచ్చేస్తాను, పంపించండి అత్తయ్య.
నాకే ఒంట్లో బాగాలేక నేనున్నాను, ఎలా నీకు పంపిస్తాను? ఇంట్లో చాలా పనులున్నాయి.
ఇంట్లో పనులన్నీ చేస్తాను అత్తయ్య, పిల్లలకు బాక్సులు పెట్టేశాను, మీ అబ్బాయికి కూడా బాక్స్ పెట్టేశాను, అన్ని పనులు చేస్తాను అత్తయ్య, పంపించండి అత్తయ్య.
చేసినా వెళ్ళడానికి అవ్వదు. అమ్మాయి అల్లుడు గారు వస్తున్నారు, అవ్వదు. ఇంట్లో ఇంత పని పెట్టుకొని నువ్వు ఎలా వెళ్తావు? అయినా వాడు కూడా ఇంట్లో లేడు, చెప్పకుండా నువ్వు వెళ్ళడం అవ్వదు.
అంటే తనకు చెప్పేసి వెళ్ళడానికి తన ఆఫీస్కి వెళ్ళిపోయారు కదా అత్తయ్య, పంపించండి.
ఇప్పుడు అవదమ్మా, చాలా పనులున్నాయి. అల్లుడు అమ్మాయి కూడా వస్తారు, ఇప్పుడు నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. ఆ ఇప్పుడు అర్థమైంది, నువ్వు వాళ్ళు వస్తున్నారనే కదా పని ఎగ్గొట్టడానికి వెళ్తాను అంటున్నావు.
ఇదేంటి అత్తయ్య, మీకు బాగాలేకపోతే మీ కూతురు మిమ్మల్ని చూడడానికి రావచ్చు, మా అమ్మకు బాగాలేకపోతే నేను చూడడానికి వెళ్ళకూడదా? ఇది ఎక్కడ న్యాయం అత్తయ్య?
అమ్మా, స్కూల్కి టైం అవుతుంది, జడెయ్యమ్మా.
ఒక 5 నిమిషాలు ఆగు, వంట చేస్తున్నాను కదా. అబ్బబ్బబ్బా, అక్కడే ఉంటుంది చూడండి, అన్నిటికీ నేనే రావాలా?
బాక్స్ కట్టేసావా?
అయిపోయింది,
తొందరగా కట్టు, టైం అవుతుంది. వాటర్ బాటిల్ పెట్టావా?
పెట్టాను. రా, నీకు జడేస్తాను.
అమ్మా, మా ఫ్రెండ్స్తో పిక్నిక్కి వెళ్ళాలి, మనీ ఇవ్వమ్మా.
ఇప్పుడు ఎక్కడున్నాయే డబ్బులు?
అమ్మా, మా ఫ్రెండ్స్ అందరి దగ్గర సైకిల్స్ ఉన్నాయమ్మా, నాకు ఒక సైకిల్ కొనొచ్చు కదమ్మా.
అందరి దగ్గర ఉన్నాయని నీకు కావాలంటే ఎలా? డబ్బులున్నప్పుడు కొందాంలే.
మేం మా డాడీని అడుగుతాంలే.
మేము మా డాడీని అడుగుతాంలే.
అడగండి. వచ్చేసారా?
ఏరా, ఎప్పుడు పుస్తకం తీయకుండా ఫోనేనా? చెల్లిని చూసి నేర్చుకో. ఏమా, ఓ గ్లాస్ నీళ్ళు తీసుకురా. డాడీ, మా ఫ్రెండ్స్ అందరి దగ్గర సైకిల్స్ ఉన్నాయి డాడీ, నాకు ఒక సైకిల్ కొనండి డాడీ. అమ్మని మార్నింగ్ అడిగితే తిడుతుంది డాడీ.
అవును డాడీ, నన్ను కూడా తిట్టింది పిక్నిక్ మనీ అడిగానని.
ఇంక మొదలు పెట్టేశారా?
ఏంటి డాడీ, అమ్మ ఎప్పుడు చూసినా కోపంతో తిడుతూనే ఉంటుంది.
అవును డాడీ.
మీ అమ్మ కోపాన్నే మీరు చూస్తున్నారు, అందులో ఉన్న ప్రేమను చూడట్లేదు.
చాలా మంది తల్లులు బయటికి చాలా కోపంగా ఉంటారు. కానీ వాళ్ళకు మనమంటే చాలా ప్రేమ ఉంటుంది. మనం ఏ వస్తువు అడిగినా ఇప్పుడు ఎందుకు డబ్బులు లేవు అంటారు. కానీ నాన్నకి చెప్పి కొనిపించేదే అమ్మలే.